సో ఇట్లా ఈ విధంగా ఆలోచిస్తే అన్నీ బాగానే ఉన్నాయి, కానీ రఘురామకృష్ణరాజు గారికి ఉన్నది ఒకే ఒక బ్యాక్ పాయింట్ ఏంటి అని అంటే ఆయన నాలుక, ఆయన నోరు. ఎప్పుడు ఎవరిని ఏం అనేద్దామా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేద్దాం, ఎవరిని పట్టుకొని ఏమంటున్నాం అనేది ఆలోచించకుండా అనే వ్యక్తిత్వం మీది అని మిమ్మల్ని అంటున్నారు జనాలు. మీరేమంటారు?
అంటే నేను ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తప్ప ఇంకా ఎవరినన్నా ఏమన్నా అన్న మాటలుంటే నాకు చెప్తే నన్ను నేను సరి చేసుకుంటా.
అంటే మిమ్మల్ని ఎవరైనా అంటే అంటారు కదా జనరల్గా అయితే.
అంటే అంటాం వేరు, అది ఎవరైనా అంటారు. ఇప్పుడు సపోజ్ మిమ్మల్ని ఎవరినన్నా హర్ట్ చేశారనుకోండి, అదే మిమ్మల్ని ఎవరినన్నా ఎవరన్నా హర్ట్ చేశారనుకోండి, మీరు ఊరుకుంటారా?
సాయిరెడ్డి గారిని కూడా అంటారు కదా మీరు.
తెలంగాణ భాషలో నాలుగు తిట్లు తిడతారు కదా.
అంటే డెఫినెట్లీ దానికి ఒక పద్ధతి ఉంటుంది సార్, స్టైల్ అనేది కాదు సార్, కానీ ఒక లిమిట్, ఒక పద్ధతి ఉంటుంది. అది దాటి తిట్టే అంటే లేనిపోని గొడవలు పెట్టుకోవడానికి ఆస్కారం ఇస్తారు అన్నట్టు మీరు.
అంటే అవతలవాడు అవతలవాడు విమర్శ వేరు, తిట్టు వేరు. అవతలవాడు విమర్శిస్తే నేను ప్రతి విమర్శ చేస్తా, అవతలవాడు తిట్టినప్పుడు నేను తిరిగి తిడతా. అది తేడా విమర్శకి అబ్యూజ్కి. Criticism and abuse were totally different.
Okay.
నన్ను క్రిటిసైజ్ చేసిన వాడిని నేను సటిల్గా క్రిటిసైజ్ చేస్తా, పొగిడేనో తిట్టానో కూడా తెలియకుండా. ఒక యాంగిల్లో పొగడ్తలా ఉంటుంది, ఏదో మన ప్రతిఘటనలో ప్రతిఘటనలో విజయశాంతి గారి డైలాగ్ లాగా కోట శ్రీనివాసరావు అంటాడు, ఏందిరి భాయ్ నన్ను తిడుతుందా పొగుడుతుందా అని.
ఎదురుంగోళ్ళని కన్ఫ్యూజ్ చేస్తారన్నట్టు. <laughs>
అలాగా. బట్ తిట్టినోడిని తిడతా.